మన ప్రియుడు రక్షకుడైన యేసుక్రీస్తు మహిమ కలిగిన శ్రేష్టమైన ఉన్నతమైన నామాన మీకు అందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తున్నాను. పిల్లరా, బాగున్నారు కదా? కళ్ళు మూసుకుని ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల దేవ, మహోన్నతుడా, మహాగణుడా, స్తోత్రార్హుడా, నీకు వందనాలు చెల్లిస్తున్నాను. ఈ ఉదయకాలం ప్రభా నీ వాక్యమును మేము వినడానికి మీరు మాకు ఇచ్చినటువంటి ధన్యతను బట్టి మీకు వందనాలు. మీరు ఇచ్చిన ఈ నూతనమైన రోజును బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ నీ నామానికి మహిమార్థంగా మేము జీవించుటకు సహాయం దయచేయమని, నీ కాపుదల మా కుటుంబాన్ని మీద, మా మీద, మా దయ మా చుట్టూ మీ కంచె వేయమని యేసు నామాన ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మంచిదండి. ప్రతిరోజు మీరు వింటున్నటువంటి వాక్యముల ద్వారా మీరు బలపరచబడినట్లు మీకు అనిపిస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తూనే అందరికీ కూడా షేర్ చేయగలరని ప్రభు పేరిట ఆశిస్తూ ఉన్నాం. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి అపోస్తులైనటువంటి పౌలు రోమా సంఘానికి రాసినటువంటి పత్రిక పన్నెండవ అధ్యాయము మొదటి వచనాన్ని చదువుకుందాం. కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యతను బట్టి మిమ్మును బతిమాలుకొనుచున్నాను. ఇట్టి సేవ మీకు యుక్తమైనది. ఆమేన్. పిల్లరా, చదవబడిన ఈ లేఖన భాగంలో అపోస్తులైనటువంటి పౌలు రోమా సంఘానికి పత్రిక రాస్తూ, అంటే తాను ముందుగా వెళ్ళబోతున్నటువంటి పరిచర్య, తాను చూస్తున్నటువంటి, తను వెళ్ళడానికి ఇష్టపడుతున్నటువంటి యొక్క ప్రాంతము, ఆ విశ్వాసులు వారి యొక్క విశ్వాసము గురించి అనేక సంగతులను గురించి విని వారిని ఉద్దేశించి, వారి విశ్వాసమును ఉద్దేశించి పత్రిక రాస్తూ, మీ క్రైస్తవ్యం చాలా బాగుంది, మీ విశ్వాసం గురించి అనేకమైన చోట్ల విస్తరించబడుతుంది, మీ సాక్ష్యం చాలా బాగుంది అని చెబుతూనే వారు జీవించాల్సినటువంటి యొక్క విధానం గురించి ఒక చక్కని మాట రాస్తూ వచ్చాడు. ఏంటి ఆ మాట అంటే, సజీవ యాగముగా మనల్ని మీ శరీరములను దేవునికి సమర్పించుకొనుడి, ఇట్టి సేవ మీకు యుక్తమైనది. ఆమేన్. ప్రియులారా, నేటి దినాన క్రైస్తవులుగా మనం ప్రభువును ఆరాధిస్తూ ఉండగా మన ఈ ఆరాధనలో క్రైస్తవులు అనంటే త్యాగముతో కూడినటువంటి ఒక జీవితాన్ని మనం జీవించాలి. త్యాగపూరితమైనటువంటి జీవితాన్ని దేవుడు మన నుండి ఆశిస్తూ ఉన్నాడు. మనలో ఉజ్జీవం, మన ప్రాంతంలో ఉజ్జీవం కలగాలి అని అంటే క్రైస్తవులుగా మన జీవితంలో కొన్నిటిని మనం ప్రభు కొరకు తృణీకరించుకోవడం, అంటే దేవుని కొరకు మనం కొన్నిటిని విడిచిపెట్టడం ఉత్తమమైంది. ప్రభువు మనలో పరిశుద్ధమైన జీవితాన్ని చూడాలని ఆశపడుతుంటారు. పరిశుద్ధంగా మనం జీవించాలి అని అంటే శరీర సంబంధమైనటువంటి వాటిని మనం విడిచిపెట్టాలి.
మన సంఘమే కానివ్వండి, కుటుంబమే కానివ్వండి, మన చుట్టూ ఉన్నటువంటి సమాజం ఆశీర్వదించబడాలి అని అంటే క్రైస్తవులుగా మన సాక్రిఫిషియల్ లివింగ్ అనేటువంటిది కూడా చాలా ముఖ్యమై ఉంటుంది. లేదా కొన్నిసార్లు దేవుని కొరకు మన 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 సమయాన్ని, మనలో ఉన్నటువంటి శరీరేచ్ఛలను, కోపము, ద్వేషము, పగ, అసూయ, ఈర్ష్య, తొందరపాటు, తొందరపాటుతో కూడిన మాటలు, వీటన్నిటిని కూడా ప్రభువుని బట్టి మనం విడిచిపెట్టడానికి ప్రయత్నం చేయాలి. చూడండి, త్యాగపూరితంగా జీవించడం అంటే సజీవ యాగంగా సమర్పించుకోవడం లేదా త్యాగపూరితంగా జీవించడం అని అంటే పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో it is not a requirement. అంటే అదేదో బతిమలాడుతూ ఉన్నటువంటి ఇక్కడ అపోస్తలుడైన పౌలు బతిమలాడుతున్నా అని తెలియపరుస్తున్నప్పటికీ కూడా నిజానికి బైబిల్ యొక్క ఉద్దేశ్యము క్రైస్తవులుగా మనం దేవుని వెంబడించాలి అని అంటే మనం ఎలా జీవించాలంటే త్యాగపూరితంగా జీవించడం అనేది బైబిల్ ఖచ్చితంగా చెబుతున్న ఒక మార్గం, ఖచ్చితంగా చెప్పబడుతున్న ఒక మార్గం. చూడండి పిల్లరా, అపోస్తలుడైన పౌలు ఏమంటున్నాడంటే సజీవ యాగంగా మీ శరీరములను దేవునికి సమర్పించుకొనుడి. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో రెండవ సమూయేలు గ్రంథం ఇరవై నాలుగవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనంలో దావీదు తాను కొంటున్నటువంటి ఒక స్థలమును గురించి ఒక మాట రాయబడి ఉంటుంది. చూడండి, ఇరవై నాలుగు ఇరవై నాలుగులో రాజు, నేను అలాగూ తీసుకొనను, వెల ఇచ్చి నీ వద్ద కొందును, వెల ఇయ్యకయే నేను తీసుకొనిన దానిని నా దేవుడైన యెహోవాకు దహన బలిగా అర్పించనని అరానాతో చెప్పి ఆ కళ్ళెమును ఎడ్లను యాభై తులముల వెండికి కొనెను. పిల్లరా, చాలా జాగ్రత్తగా గమనించండి. దావీదు ఒక సందర్భంలో దేవునికి బలిపీఠము కట్టి బలి అర్పించాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. ఆ సందర్భంలో తనకు సమీపంగా ఉన్నటువంటి ఒక కళ్ళెమును దేవుడు ఆ కళ్యాన్ని తీసుకో అని చెప్పేసి దేవుని దూత తెలియపరిస్తే దావీదు ఆ కళ్ళెపు యజమాని దగ్గరికి వెళ్ళాడు. రాజుగారు నా కళ్ళెం దగ్గరికి వచ్చారని ఆ కళ్ళెపు ఇది యజమాని, ఆ స్థలపు యజమాని పరిగెత్తుకుంటూ రాజుగారి దగ్గరికి వచ్చి, రాజుగారు మీరు మా దగ్గరికి వచ్చారేంటండి అని అడిగితే, అయ్యా నేను దేవునికి బలి అర్పించాలి, బలి అర్పించడానికి బలిపీఠం కట్టాలి, బలిపీఠం కట్టి బలి అర్పించడానికి నాకు స్థలం కావాలి, నీ స్థలాన్ని అడగడానికి నేను వచ్చాను అని అంటే, భలేవాళ్ళని రాజుగారు నా దగ్గర ఉన్నదంతా కూడా మీదే కదా, మీరే తీసేసుకోండి అని చెప్పేసి అంటే, అప్పుడు దావీదు ఒక మాట అన్నాడు. ఏమన్నాడు అని అంటే, నేను వెల ఇచ్చి కొంటా, నేను వెల ఇచ్చి కొనకుండా నేను ఏది కూడా దేవుని కొరకు తీసుకోను. చాలా అద్భుతమైన విషయం ప్రియులారా. కొన్నిసార్లు ఏంటి అని అంటే వెల అనేటువంటిది, అంటే దేవునిలో మనం వెల చెల్లించి జీవించేటువంటి జీవితం చాలా ముఖ్యమైనది. ఫ్రీగా ఉచితంగా ఇవ్వబడేటువంటి దానికి చాలాసార్లు విలువ ఉండదు. ఉచితంగా మనం తీసుకునేటువంటి దానికి విలువ ఉండదు. రక్షణ కూడా అది మనకు ఉచితంగా ఇవ్వబడింది కాదండి. రక్షణ మనం పొందుకోవాలి అని అంటే దాని కొరకు ఒకరు ప్రాణాన్ని అర్పించాల్సి వచ్చింది. అలాగే ఉచితం అనేటువంటిది నిజానికి చెప్పాలంటే ఉచితం అనేటువంటిది విలువైనదిగా కాదు, ఏదైనా వెల కట్టాల్సి ఉంటుంది. అలాగే మనం క్రైస్తవులంగా ప్రతిదీ ఉచితంగా పొందుకోవడం కాదు, దాన్ని మనం వెల చెల్లించిన వారమై ఉండాలి. ఏమిటి ఆ వెల అని అంటే, కొన్నిసార్లు మన జీవితం అనేటువంటి వెల, మన సమయం అనేటువంటి వెల, మనలో ఉన్నటువంటి బలము అనేటువంటి వెలను దేవునిలో మనం చెల్లించగలిగిన వారమై ఉండగలిగి ఉండాలి. ఆమేన్. పిల్లరా, అబ్రహామును ఒకరోజు దేవుడు అబ్రహాము దగ్గరికి వచ్చి, అబ్రహామా నువ్వు లేచి నేను చూపిస్తున్నటువంటి దేశానికి వెళ్ళి నీకున్న ఒక్కగానొక్క నీ కుమారుడైనటువంటి ఇస్సాకును నాకు బలిగా అర్పించు అని అంటే, అబ్రహాము ఉదయాన్నే నిద్రలేసి గాడిదకు గంతలు కట్టి తన ఇద్దరు పనివారిని తీసుకుని మొరియా అనేటువంటి ఒక దేశానికి వెళ్ళి ఆ దేశంలో ఒక పర్వతం మీద బలిపీఠాన్ని పేర్చి ఆ బలిపీఠం మీద ఇస్సాకును పడుకోబెట్టి తాళ్లతో కట్టేసి ఒక కత్తి తీసి ఇస్సాకును నరకడానికి ఇష్టపడ్డాడు. అదేంటి అబ్రహ్మ, సొంత కొడుకు కదా, అలా ఎలా నువ్వు చేయగలుగుతున్నావు అని అంటే, అబ్రహాము దేవుని కన్నా నేను ఎక్కువగా దేన్ని నేను ప్రేమించను అన్న ఒక ఆరాధనను చూపించాడు. అలాగే ఒకవేళ నా కుమారుడు చనిపోయినా మరలా తిరిగి బ్రతికిస్తాడు అన్నటువంటి ఒక నమ్మకాన్ని చూపించాడు. పిల్లరా, కొన్నిసార్లు మనం దేవుని కొరకు దేన్నైతే విడిచిపెడుతున్నామో ఆ విడిచిపెట్టినటువంటి దాన్ని దేవుడు ఖచ్చితంగా మనకు ఆశీర్వదిస్తుంటాడు. ఆమేన్. పిల్లరా, చాలా జాగ్రత్తగా గమనించండి. అబ్రహాము సాక్రిఫిషియల్ జీవితాన్ని మనం చూస్తాం, త్యాగపూరితమైన జీవితాన్ని మనం చూస్తూ వచ్చాం. అలాగే పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో హెబ్రీయులకు రాయబడినటువంటి పత్రిక పదమూడవ అధ్యాయము పదహారవ వచనాన్ని ఒకసారి వాక్యం చదువుకుందాం. హెబ్రీయులకు రాయబడినటువంటి పత్రిక పదమూడవ అధ్యాయము పదహారవ వచనం, పదిహేనవ వచనము, పదహారవ వచనము. కాబట్టి ఆయన ద్వారా మనము దేవునికి ఎల్లప్పుడూ స్తుతియాగము చేయుదుము, అనగా ఆయన నామమును ఒప్పుకొనుచు జీవఫలము అర్పించెదము. దేవునికి మహిమ కలుగునుగాక. ఉపకారమును ధర్మకారము ధర్మ ధర్మమును చేయ మర్చిపోకుడి. పిల్లరా, చదవబడిన ఈ లేఖన భాగమును బట్టి స్తుతియాగమును చేయుచు జీవబలును జీవఫలమును అర్పించటం మర్చిపోవద్దు. అంటే ప్రభువు కొరకు మనం జీవించేటప్పుడు మనం ధర్మకార్యము చేయవారముగా, అంటే మన చుట్టూ అవసరత ఉన్నవారు కనబడినప్పుడు వాక్యం చెప్తున్నటువంటి మాట ఏంటంటే, నీకు రెండు ఉన్నప్పుడు అవసరతలు ఉన్న నీ సహోదరునికి ఒకటి ఇవ్వు. కారణం ఏంటి అని అంటే, నిన్ను వలె నీ పొరుగువాడిని ప్రేమించాలి. క్రైస్తవ్యం అని అంటే ఒకరి దగ్గర నుంచి తీసుకోవడం కాదండి. క్రైస్తవ్యం అని అంటే క్రీస్తు కొరకు ఖర్చు అయిపోవడం, క్రీస్తు కొరకు త్యాగపూరితంగా ఇవ్వడం క్రైస్తవ్యం అవుతుంది. అపోస్తలుడైనటువంటి పౌలు తన యొక్క పరిచర్య ఓడలతో ప్రారంభిస్తే, చివరికి తన జీవితంలో ఏదీ మిగుల్చుకోలేదు. చాలా జాగ్రత్తగా గమనించండి. క్రైస్తవ్యం అంటే ఏసై దగ్గరికి వెళ్తే కారు వస్తుంది, ఏసై దగ్గరికి వెళ్తే మేడలు వస్తాయి, ఏసై దగ్గరికి వెళ్తే మిద్దెలు వస్తాయి. కాదు కాదు కాదు. క్రైస్తవ్యం అని అంటే ఈ లోకమును నేను తృణీకరించుకుంటూ క్రీస్తును సంపాదించుకోవాలి అన్నది క్రైస్తవ్యం. పిల్లరా, పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో కొర్నేలి అనేటువంటి ఒక భక్తిపరుడు అపోస్తల కార్యాలు పదవ అధ్యాయంలో మనం కనబడుతుంటాడు. పదవ అధ్యాయం ఒకటి నుంచి నాలుగు వచనాలు మనం చదువుకుంటూ వెళ్ళినట్లయితే కొర్నేలి గురించి దేవుని దూత మాట్లాడుతున్నటువంటి మాట ఏంటి అని అంటే, కొర్నేలి, నీ ధర్మకార్యములు నీ ప్రార్థనలు దేవుని సన్నిధానానికి జ్ఞాపకంగా చేర్చబడ్డాయి. కొర్నేలి జీవితంలో అతి శ్రేష్టమైనటువంటిది ఏంటి అని అంటే ధర్మకార్యాలు. అంటే తన దగ్గర ఉన్నటువంటి యొక్క ధనమును తను పేదలకు వెచ్చించడానికి ఇష్టపడుతుంటాడు. తన దగ్గర ఉన్నటువంటి ధనమును తన స్వార్థం కొరకు దాచుకోవాలని కాకుండా దేవుని పని కొరకు ఖర్చు పెట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. పిల్లరా, మనం ఎప్పుడు కూడా స్వార్థపూరితమైనటువంటి జీవితాన్ని జీవించకూడదండి. మనం ఎప్పుడు కూడా దేవుడు మనకి ఇచ్చినటువంటి దాంట్లోనే దేవునికి మహిమార్థంగా ఇతరులకు ఇవ్వడానికి కూడా మనం ప్రయత్నం చేయాలి. లేని వానికి ఇవ్వడానికి ప్రయత్నం చేయాలి. ఆకలి కొనిన వానికి పెట్టడానికి ప్రయత్నం చేయాలి. ఒకానొక సందర్భంలో పరలోక రాజ్యమును గురించి యేసుక్రీస్తు వారు ఉపమానం తెలియపరుస్తూ పరలోక రాజ్యంలో కంట పరిస్థితి ఎట్లా ఉంటుందని అంటే, కొంతమంది గొర్రెలను మేకలను వేరుపరుస్తున్నట్టు వేరుపరుస్తాడు. వేరుపరిచినప్పుడు ఆయన ఏమంటాడంటే, ఇదిగో నేను ఆకలి కొని ఉన్నాను, మీరు నాకు ఆహారం పెట్టారు. నేను దప్పిక కొని ఉన్నాను, మీరు నాకు దప్పికను తీర్చారు. నేను వస్త్రహీనుడనై ఉన్నాను, మీరు నాకు వస్త్రాన్ని ఇచ్చారు. నేను రోగినై ఉన్నాను, మీరు నన్ను పలకరించారు అని అంటే, అప్పుడు అక్కడ వారందరూ అడిగారంట, అదేంటయ్యా మేము ఇవన్నీ ఎప్పుడు చేసాం అని అంటే, ఇలాంటి అవసరత కలిగిన వారిలో ఏ ఒక్కరికి చేసినా అది మీరు నాకు చేసినట్టే అని తెలియపరిచాడు. పిల్లరా, పరలోక రాజ్యాన్ని పొందుకోవాలి, మనం త్యాగపూరితమైన జీవితాన్ని జీవించాలి. అంటే ఎప్పుడు కూడా మనకు అవకాశం ఉన్నప్పుడు మనం ఇతరులకు సహాయం చేసేటువంటి వారిగా, త్యాగపూరితమైనటువంటి ఇచ్చేవారిగా మనం ఉండడానికి ప్రయత్నం చేయాలి. ఎప్పుడు కూడా స్వార్థంగా నేను మాత్రమే ఉండాలి, నేను మాత్రమే అన్నట్టు కాకుండా దేవుడు మనకి ఇచ్చింది మనం ఇతరులకు వెచ్చించడానికి, అంటే అవసరతలు ఉన్న వారికి ఖర్చు పెట్టడానికి కూడా మనం ప్రయత్నం చేయవారమై ఉండాలి. ఆమేన్. ఒకటి అబ్రహాము సాక్రిఫిషియల్ లివింగ్ చూపించాడు. కొర్నేలి త్యాగపూరితమైనటువంటి ధర్మకార్యాలను చూపిస్తూ ఉన్నాడు. త్యాగపూరితంగా ధర్మకార్యం చేయడం గురించి తెలియపరుస్తూ ఉన్నాడు. ఆ తర్వాత యేసు ప్రభును వెంబడించేటువంటి వారిని గురించి బైబిల్ ఏమంటుందంటే, తన్ను వెంబడించేటువంటి వారు ప్రతిరోజు తన సిలువను ఎత్తుకుని నడవలెను. అంటే నన్ను వెంబడించేవాడు నా సిలువను ఎత్తుకుని నడవాలి, తన ప్రాణమును ఉపేక్షించుకోవాలి, తన కుటుంబాన్ని ఉపేక్షించాలి అని వాక్యం తెలియపరుస్తుంది. కొన్నిసార్లు ప్రభువు కొరకు జీవించటం అని అంటే మనం చాలా వాటిని త్యాగం చేయాల్సి ఉంటుంది. అపోస్తులైనటువంటి పౌలు ఒక సందర్భంలో తన జీవిత అనుభవాన్ని గురించి మనతో మాట్లాడుతుంటాడు. చూడండి, కొరింథీయులకు రాబడినటువంటి రెండవ పత్రిక పదకొండవ అధ్యాయము ఇరవై మూడవ వచనంలో నుంచి అపోస్తులైనటువంటి పౌలు చాలా అద్భుతమైన మాట తెలియపరుస్తాడు. వారు క్రీస్తు పరిచారకుల వెర్రివాని వలె మాట్లాడుచున్నాను. నేనును మరి ఎక్కువగా క్రీస్తు పరిచారకుడును, మరి విశేషంగా ప్రయాసపడితిని. మరి అనేక పర్యాయములు చెరసాల్లో ఉంటిని, అపరిమితముగా దెబ్బలు తింటిని, అనేక మార్లు ప్రాణాపాయములో ఉంటిని. యూదుల చేత ఐదు మార్లు ఒకటికి తక్కువ నలభై దెబ్బలు తింటిని. ముమ్మారు బెత్తములతో కొట్టబడితిని, ఒకసారి రాళ్లతో కొట్టబడితిని, ముమ్మారు ఓడ పగిలి శ్రమ పడితిని, ఒక రాత్రింపగలు సముద్రంలో గడిపితిని. అనేక పర్యాయములు ప్రయాణములోను, నదుల వలనైన ఆపదలోను, దొంగల వలనైన ఆపదలోను, నా స్వజనుల వలనైన ఆపదలోను, అన్యజనుల వలనైన ఆపదలోను, పట్టణములోను ఆపదలోను, అరణ్యంలోను ఆపదలోను, సముద్రంలోను ఆపదలోను, కపట సహోదరుని వలన ఆపదలోను ఉంటిని. ప్రయాసతోనూ కష్టములతోనూ, తరచుగా జాగారములతోనూ, ఆకలి దప్పికలతోనూ, తరచుగా ఉపవాసములతోనూ, చలితోనూ, దిగంబరత్వంతోనూ ఉంటిని. ఇంకనూ చెప్పవలసినవి అనేకములు. ఇవియుగాక సంఘములన్నిటిని గురించిన చింతయు కలదు. ఈ భారము దినదినము నాకు కలుగుచూ ఉన్నది. ఆమేన్. అపోస్తులైన పౌలు తన జీవిత విధానాన్ని, క్రీస్తును సంపాదించుకుంటూ క్రీస్తు కొరకు జీవించాలన్నటువంటి తన ఆశలో తాను ఎన్ని శ్రమలు అనుభవించాడు. అనేక సందర్భాల్లో ఓడలు, అనేక సముద్రంలో రాత్రింపగలు జాగరం, అనేక సందర్భాలు ఆకలి దప్పికలు, అనేక సందర్భాలు ఒంటరితనం, కపట సహోదరుల వలన మోసం, అనేకమైన వాటిని తను భరిస్తూ వచ్చాడు. చూడండి, మనం యేసయ్యని నమ్మిన తర్వాత ఏదో ఒక సందర్భంలో ఏదైనా ఒక ఇబ్బంది మనకు ఎదురొచ్చినప్పుడు వెంటనే మనం దేవుణ్ణి, ప్రభా నేను నిన్ను నమ్ముకున్నానయ్యా, నాకు ఈ కష్టం వచ్చింది, నేను నిన్ను నమ్ముకున్నాను, నాకు ఈ బాధ వచ్చింది అని వాపోతుంటుంటాం కదా. కానీ చాలా జాగ్రత్తగా గమనించండి, మనం శ్రమపరచబడ్డాం అంటే దాని అర్థం ఏంటి అని అంటే దానిలో దేవుడు మనల్ని పరీక్షిస్తున్నాడు అని అర్థం. శ్రమ పెట్టి మనల్ని ఆయన తెలుసుకుంటుంటాడు. కొన్నిసార్లు శ్రమలో కూడా ప్రభువు కొరకు త్యాగపూరితంగా మనం జీవించగలిగిన వారమై ఉండాలి. ఆమేన్. మనం దేవుని కొరకు ఖర్చు అయ్యేటువంటి వారిలాగా మనకు బలమైన కానివ్వండి, మన సమయమైన కానివ్వండి, మనకున్నటువంటి తలంతైనా కానివ్వండి, దేవుని కొరకు మనం ఖర్చు అయ్యేటట్టు మనం బ్రతకాలి తప్ప, ఇదేంటి నాకు ఈ శ్రమ ఎందుకు వచ్చింది, నాకు ఈ బాధలు ఎందుకు వచ్చాయి, నాకు ఈ కష్టాలు ఎందుకు వచ్చాయి, నాకు ఈ అవమానాలు ఎందుకు వచ్చాయి, నాకు ఈ నిందలు ఎందుకు రావాలి, నేనెందుకు ఇవన్నీ పడాలి కాకుండా ప్రభువు చిత్తం ఏమై ఉందో, నేను ఇలా జీవించటం వెనకాల దేవుని సంకల్పం ఏమై ఉందో అని ఆలోచన చేస్తూ మనం ముందుకు వెళ్ళాలి తప్ప, మనకొచ్చే సమస్యను బట్టి క్రీస్తును, మనకొచ్చే ఇబ్బందిని బట్టి యేసు ప్రభువును మనం విడిచిపెట్టే వారమై ఉండకూడదు. ఆమేన్. పిల్లరా, చాలా జాగ్రత్తగా గమనించండి. అబ్రహాము తన సొంత కుమారుని ఇవ్వడానికి ఇష్టపడ్డాడు. కొర్నేలి తన ఆస్తిని ధర్మకార్యాలకు ఇవ్వడానికి ఇష్టపడ్డాడు. పౌలు తన యొక్క జీవితంలో ఎన్ని శ్రమలైనా, తన శరీరంలో తన ఎన్ని ఇబ్బందులైనా క్రీస్తు కొరకు పడడానికి ఇష్టపడుతూ వచ్చాడు. అలాగే పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో ఒక ఉదాహరణను మనం చూడబోతున్నాం. చూడండి పిల్లరా, పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో ఒక ధనవంతుని గురించి మార్కు సువార్త పదవ అధ్యాయము పదిహేడవ వచనాన్ని చూద్దాం. మార్కు సువార్త పదవ అధ్యాయము పదిహేడవ వచనము. ఆయన బయలుదేరి మార్గమున పోవుచుండగా ఒకడు పరిగెత్తుకుని వచ్చి ఆయన ఎదుట మోకాళ్ళు, సద్బోధకుడా, నిత్య జీవమునకు వారసుడగుటకు నేనేమి చేయుదునని ఆయన అడిగాను. యేసు, నన్ను సత్పురుషుడని ఎలా చెప్పుచున్నావు? దేవుడు ఒక్కడే గాని మరి ఎవడునూ సత్పురుషుడు కాడు. నరహత్య చేయవద్దు, వ్యభిచరింపవద్దు, దొంగిలించవద్దు, అబద్ధ సాక్ష్యం పలకవద్దు, మోసపుచ్చవద్దు, నీ తల్లిదండ్రులను సన్మానింపము అను ఆజ్ఞలు నీకు తెలియను కదా అని అతనితో చెప్పాను. అందుకు అతడు, బోధకుడా, బాల్యము నుండి ఇవన్నీ అనుసరించుతూనే ఉంటిని అని చెప్పాను. యేసు అతన్ని చూచి అతన్ని ప్రేమించి, నీకు ఒకటి కొదువుగా ఉన్నది, నీవు వెళ్ళి నీకు కలిగినవన్నీ అమ్మి బీదలకిమ్ము, పరలోకమందు నీకు ధనము కలుగును, నీవు వచ్చి నన్ను వెంబడించమని చెప్పాను. అతడు మిగులు ఆస్తి గలవాడు గనుక ఆ మాటకు ముఖము చిన్నబుచ్చుకుని దుఃఖపడుచు వెళ్ళిపోయాను. ఆమేన్. పిల్లరా, చాలా జాగ్రత్తగా గమనించండి. చదవబడిన ఈ లేఖన భాగంలో ఒక యవనస్తుడు నిత్య జీవాన్ని పొందుకోవాలన్న ఆశతో యేసయ్య దగ్గరికి వచ్చాడు. యేసయ్య దగ్గరికి వచ్చినప్పుడు తను తన యొక్క జీవితం, నేను ధర్మశాస్త్రాన్ని వెంబడిస్తున్నాను, నేను ఇలా ఉన్నాను, అలా ఉన్నాను, ప్రతిదాన్ని కూడా తెలియపరుస్తున్నప్పుడు యేసయ్య తనను ప్రేమించి ఒక మాట అన్నాడు. సరే, నీకు ఒకటి కొదువుగా ఉంది, ఏంటా ఒకటి అని అంటే, నీకున్నటువంటి ఆస్తిని అమ్మి బీదలకు ఇచ్చేయి అని చెప్పేసి అంటే, వెంటనే అతడు నొచ్చుకుని తను దుఃఖపడుతూ వెళ్ళిపోయాడు. కారణం ఏంటి అని అంటే, నిత్య జీవం పొందుకోవాలని అయితే ఆశ అయితే ఉన్నది, కానీ ఈ లోకంలో తన ధనాన్ని విడిచిపెట్టుకోవాలి అన్నటువంటి ఆలోచన అయితే తను చేయలేకపోతున్నాడు. ప్రియులారా, కొన్నిసార్లు మనం కొన్ని పొందుకోవాలి అని అంటే కొన్ని మనం విడిచిపెట్టుకోగలిగిన వరమై ఉండాలి. అందుకే ప్రతిరోజు తన ప్రాణమును ప్రేమించువాడు దాన్ని పోగొట్టుకొనును అని వాక్యం అంటుంది. మనం దేన్నైతే దేవుని కంటే ఎక్కువగా ప్రేమిస్తామో అది దేవుని కంటే ఎక్కువ స్థానం ఇవ్వడం ఎప్పుడు కూడా మంచిది కాదండి. పిల్లరా, కొన్నిసార్లు దేవుని కొరకు కొన్నిటిని తృణీకరించటం కూడా నేర్చుకోగలిగిన వారమై ఉండాలి. పిల్లరా, ఒకానొక సందర్భంలో ఏలియా పర్వతం మీద ఉన్నటువంటి జనాలతో ఒక మాట అంటాడు, ఇంకెంతకాలం మీరు రెండు తలంపుల మధ్య నిలిచి ఉందరు, ఇంకెంతకాలం మీరు రెండు తలంపుల మధ్య నిలిచి ఉందరు. అవును, మనలో చాలాసార్లు ఏంటంటే అయితే అటువైపు వెళ్దాం లేకపోతే ఇటువైపు వెళ్దాం అని కొన్నిసార్లు ఏంటి అని అంటే మనం రెండు పడవల మీద ప్రయాణం చేస్తుంటాం. ప్రభువు నిమిత్తము ఏదైనా ఒకదాన్ని మనం విడిచిపెట్టుకోవాలి. అటు లోకముతోనూ ఇటు దేవునితోనూ, అటు లోక ఆశలతోనూ ఇటు దేవుని మీద ఆశతో కాదండి. ఏదైనా ఒక అయితే వెచ్చగానైనా ఉండు, లేదా చల్లగానైనా ఉండు అని వాక్యం తెలియపరుస్తుంది. నులువెచ్చని జీవితం అనేటువంటిది దేవుడు ఇష్టపడేటువంటిది కాదు. పిల్లరా, చాలా జాగ్రత్తగా గమనించండి. ప్రభువు కొరకు స్వార్థాన్ని, ప్రభువు కొరకు స్వార్థపూరితమైనటువంటి వాటిని మనం విడిచిపెట్టాలి. మీరు అడిగినను పొందుకోలేకపోతున్నారు. కారణం ఏంటంటే మీరు అడిగినను మీ దురాశల వల్ల మీరు అడుగుతున్నారు. అంటే మీ స్వనీతిని బట్టి అడుగుతున్నారు, మీ స్వార్థపూరితంగా జీవిస్తున్నారు. ప్రభువును బట్టి స్వార్థాన్ని మనం విడిచిపెట్టేసుకోవాలి. చూడండి, యవనస్తుడు ప్రభువులో నిత్య జీవాన్ని పొందుకోవాలని ఆశగా వచ్చాడు. యేసయ్య కూడా ప్రేమించి నీకు ఇస్తాను, అయితే ఇది నీకు కొదువుగా ఉందని చెబితే, ఏదైతే అతను నిత్య జీవాన్ని పొందుకోవడానికి ఆటంకంగా ఉందో దాన్ని విడిచిపెట్టుకోలేకపోయాడు. అంటే తన జీవితంలో అడ్డుగా ఉన్నటువంటి దాన్ని తను దూరపరుచుకోలేకపోయాడు. పిల్లరా, ఈ ఉదయకాల సమయం ముందు ప్రభువు ఆత్మ మనతో మాట్లాడుతూ ఉంది. దేవుని రాజ్యాన్ని మనం పొందుకోవాలని అంటే అబ్రహాము ఉన్నటువంటి త్యాగం మనలో ఉండాలి, కొర్నేలులో ఉన్నటువంటి త్యాగం మనలో ఉండాలి, పౌలులో ఉన్న త్యాగం మనలో ఉండాలి. దేవుని రాజ్యాన్ని మనం పొందుకోవాలని అంటే ఆ యవనస్తుని వలె మనలో ఏదైతే అడ్డుగా ఉందో దానిని మనం దూరపరుచుకోవడానికి ప్రయత్నం చేయాలి, కానీ దాన్ని మనం కలిగి ఉండి జీవించడానికి ప్రయత్నం చేయకూడదు. దేవుడి మాటల ద్వారా మనల్ని దీవించును గాక. ఆమేన్. అందరికీ వందనాలు.